ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
పీడిత ప్రజల ఆశ జ్యోతైనటువంటి కామ్రేడ్ గద్దరన్న గారు మరణించి మా ప్రజల గుండెల నుంచి దూరం అవ్వడము చాలా బాధాకరము. అదేవిధంగా జయశంకర్ సార్ కూడా తెలంగాణ ఉద్యమానికి ఆయన సిద్ధాంతకర్తగా ఉన్నాడు. ఈ ఈ ఇద్దరు కూడా కామ్రేడ్ గద్దరన్న కూడా ఒక విప్లవోద్యమానికి భారతదేశ చరిత్రలో నిలబెట్టినటువంటి ఒక యుద్ధ నౌక కూడా చనిపోవడము, నేటి తరానికి ప్రజల గుండెలో లేకపోవడము, ప్రజల నుంచి దూరం అవ్వడము చాలా బాధాకరమైన విషయం. కామ్రేడ్ గద్దరన్న వర్ధంతిని పురస్కరించుకొని ఉమ్మడి మెదక్ జిల్లాలోని నిజాంపేట్ మండల్లో ఈరోజు గద్దరన్న జయ జయంతి వర్ధంతి సందర్భంగా, జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా మేము పూలమాలేసి ఆయనను స్మరించుకోవడం జరిగింది. ఇంకా రేపు భవిష్యత్ తరాలకు కూడా గద్దర్ చేసినటువంటి ఆయన త్యాగాలను, ఆయన యొక్క ఆట పాట మాటను కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. కాబట్టి గద్దరన్న ఆశయాల విముక్తి సాధనకై గద్దరన్న కోసం ఇంకా అనేక కార్యక్రమాలు చేపట్టి ప్రజలలో గద్దరన్న ఆశయాలను, ఆయన చివరి ఏ ఆశయం కోసమైతే ఉద్యమాలు చేసి అసూలు బాసిండో ఆ గద్దరన్న యొక్క ఆలోచన విధానంలో ఈ బహుజన సామాజిక వర్గాలంతా నడవాల్సిన అవసరం ఉందని చెప్పి ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి భూంపల్లి భీంరావు ఈ సందర్భంగా పిలుపునిస్తున్నారు.